స్నేహం అనేది ఒకరి వచ్చాక ఒకరిని మర్చిపోవటం కాదు ఎంత దూరంలో ఉన్నా ఎంతమంది వచ్చినా మర్చిపోనిదే స్నేహం నిజమైన స్నేహం లవ్ ఈజ్ బ్యూటిఫుల్ బట్ ఫ్రెండ్షిప్ ఈజ్ పవర్ఫుల్ అందమైన ఫ్రెండ్స్ ఎవరికైనా అరుదుగా దొరుకుతారు కానీ అర్థం చేసుకునే ఫ్రెండ్స్ అదృష్టం ఉంటేనే దొరుకుతారు అలా మీ లైఫ్లో ఎవరైనా ఉంటే ఎవ్వరూ వదులుకోవద్దు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్తారండి ఒకసారి ఫ్రెండ్షిప్ చేస్తే అది జీవితాంతం కొనసాగించాలంట తాలీవుడ్ కట్టినట్లేనంట ఆ బంధాన్ని భరించాల్సిందే కానీ స్నేహం చేసే ముందే ఆలోచించాలి ఒక్కసారి స్టెప్పు ముందుకేస్తే చనిపోయేదాకా అంటే విడాకులు తీసుకోకూడదంట స్నేహానికి భార్యాభర్తలకైనా విడాకులు తీసుకోవచ్చు అంటే స్నేహానికి విడాకులు తీసుకోకూడదట వాళ్ళని మార్చుకొని మంచిగా తను చెప్పే మంచి మాటలు వింటూ అవతల వ్యక్తిని మార్చటానికి ట్రై చేయాలంట అది స్నేహం అంటే అది ఎస్పి గారు ఒకసారి ఇంటర్వ్యూలో చెప్తారు కలపటానికి విడిపోవటానికి చూపించే తొందర ఆలోచించటానికి అర్థం చేసుకోవడానికి చూపిస్తే ప్రతి బంధం అందంగానే ఉంటుంది బంధాల్లో మనిషి చేసే అతి పెద్ద తప్పు ఏంటో తెలుసా వినేది సగం అర్థం చేసుకునేది పావువంతు ఆలోచించడం సున్నా రియాక్షన్ మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా బాధలు ఎక్కడ నిలుస్తాయండి ఒక్కడిగా మనిషి జీవించలేడు అని దేవుడు బంధాలను సృష్టిస్తే మనిషి అవే బంధాలను తుంచుకుంటూ ఒక్కడిగా జీవించాలని చూస్తూ మళ్ళీ ఒంటరైపోతున్నాడు ఆలోచించండి రిలేషన్కి స్నేహానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది స్నేహము స్నేహితుల వల్లే కొంతమంది ఇంకా బాగున్నారు అని నేను అనుకుంటున్నాను మనీ ఈజ్ ఏ స్మాల్ కాయిన్ హెల్త్ ఈజ్ ఏ బిగ్ కాయిన్ लव इजे लखी काइन बट रिशनशिप इज स्वीट काइन फ्रेंडिप गोल का दी फ्रेंड्स की रि कोई वेट्यू आर्शन इन फर्वर डी फर् ఫ్యూ రిలేషన్స్ ఇన్ ఎర్త్ నెవర్ డై అట్లానే ఫ్రెండ్స్ అనే దానికి కూడా ఇంకొక రకంగా కూడా ఉన్నదండి ఎఫ్ ఈజ్ ఈక్వల్ ఫైట్ ఫర్ యూ ఆర్ రెస్పెక్ట్ ఫర్ యూ ఐ ఇంక్లూడ్ యూ ఈ ఎంకరేజ్ యూ ఎన్ నీడ్ యూ డి డిలైట్ యూ ఎస్ స్టాండ్ బై యూ ఈ భూమి మీద కొన్ని బంధాలకి